దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల సమరం కొనసాగుతోంది. తెలంగాణ రాష్ట్రంలోనూ లోక్సభ ఎన్నికల ప్రచార పర్వం హోరెత్తుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీ నేతల మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిణామాలపై bjp జాతీయ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ రాష్ట్ర మాజీ bjp అధ్యక్షుడు, కరీంనగర్ లోక్సభ అభ్యర్థిగా ఎన్నికల బరిలోకి దిగినటువంటి బండి సంజయ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికలకు అన్ని పార్టీలు ప్రచారం చేస్తున్నాయి. ప్రధానంగా అంటే bjp ప్రధానంగా ఏ అంశాలతోటి ప్రజల్లోకి వెళ్ళు?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇవి రాష్ట్రానికి సంబంధించిన ఎన్నికలు కావు, ఇవి దేశానికి సంబంధించిన ఎన్నికలు. సరే, రాష్ట్రానికి సంబంధించిన సంబంధించిన అంశాలు కూడా దీన్ని ప్రస్తావించడం, వాటి కూడా చర్చ జరుగుతుంది కాబట్టి ఆ విషయాన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ముందుగా ఇది దేశ ప్రధానిని నిర్ణయించే ఎన్నికలు ఇవి. కాబట్టి వాళ్ళ భారతీయ జనతా పార్టీ గతంలో ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో దేశంలో సాధించినటువంటి ప్రగతి, ఈ దేశాన్ని రక్షించినటువంటి విధా విధానం, ఈ దేశ ప్రజలకు అందించిన సంక్షేమ ఫలాల విషయంలో కానీ అన్ని అంశాల మీద మేము ప్రచారం చేస్తూ ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. narendra modi గారు ప్రధానమంత్రి అయిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేయడం కానీ, త్రిబుల్ తలాక్ను రద్దు చేయడం కానీ, అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామమందిర నిర్మాణం విషయంలో కానీ, ఈ దేశంలో అనేక సంక్షేమ పథకాలు పేద ప్రజలకు అందిస్తున్నటువంటి విధానం కానీ, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి దాదాపు పది సంవత్సరాల కాల వ్యవధిలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలకు పైగా నిధులు ఇచ్చినటువంటి విషయాన్ని కూడా మేము ప్రస్తావిస్తూ ప్రజలకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మా అభ్యర్థి narendra modi గారు ప్రధానమంత్రి అభ్యర్థి, ఇతర పార్టీలకు ప్రధానమంత్రి అభ్యర్థి కరువయ్యాడు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, ఈ దేశంలో పేదలకు సంక్షేమ ఫలాలు ఇదే విధంగా కొనసాగాలంటే narendra modi గారు ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్నారు. కాబట్టి అదే అంశాన్ని మేము ప్రస్తావిస్తూ ప్రచారంకు వెళ్తున్నాం. మేము
మోడీ చరిష్మా ఈ ఎన్నికల్లో కూడా వర్కౌట్ అవుతుందని మీరు అనుకుంటున్నారు?
తప్పకుండా ఇది దేశానికి సంబంధించిన ఎన్నికలు. మీరు ఎక్కడ పోయినా కూడా narendra modi గారు ప్రధానమంత్రిగా లేని దేశాన్ని మేము ఊహించుకోలేము. కాబట్టి ఎట్టి బస్సులో narendra modi గారు పోటీగా ఫలానా వ్యక్తి ప్రధానమంత్రి అభ్యర్థి అని చెప్పే స్థితిలో విపక్షాలు లేవు. ఏ పక్షం కూడా మా అభ్యర్థి మా ప్రధానమంత్రి అభ్యర్థి ఫలానా వ్యక్తి అని చెప్పే స్థితిలో లేవు. కాబట్టి ఎవరు చోటేయాలి? కాబట్టి ఇతర పార్టీలో దేశాన్ని కాపాడే వ్యక్తి నాయకుడు లేడు, దేశ అభివృద్ధి గురించి ఆలోచించే వ్యక్తి నాయకుడు లేడు, దేశంలో మేము ఫలానా చేస్తాం అని చెప్పేటువంటి నాయకుడే కరువైనప్పుడు ఏకైక వ్యక్తి ఎవరు? narendra modi గారు. కాబట్టి narendra modi గారి చరిష్మా, narendra modi యొక్క హవా ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నది.
bjp రాష్ట్ర అధ్యక్షుడిగా మీరు ఉన్నప్పుడు ఉన్నంత bjp బలంగా ప్రస్తుతం లేదు, bjp బలహీనపడింది అన్నది ఒక టాక్ బయట నడుస్తూ ఉంది. దీనిపై మీరే?
bjp బలహీనపడితే ఇవాళ మొన్న ఎనిమిది సీట్లు ఎందుకు గెలుస్తాం మేము?
దాంతోపాటు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపు పది నుంచి పన్నెండు సీట్లు గెలుస్తామని నమ్మకం, విశ్వాసం ఉంది. సర్వే రిపోర్ట్లు అన్నీ కూడా అదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తి మీద ఆధారపడి ముందు నడిచేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ కాదు. ఇది మేమందరం కూడా సిద్ధాంతం కోసం పార్టీని ఇంకా శక్తివంతంగా తయారు చేయడానికి, తెలంగాణ రాష్ట్రంలో అధికారం తీసుకోవడానికి, narendra modi గారిని మూడోసారి ప్రధానమంత్రి చేయడానికి ప్రతి కార్యకర్త కష్టపడి పనిచేస్తారు తప్ప ఫలానా వ్యక్తి ఉంటేనే పార్టీ అభివృద్ధి చెందుతుంది, ఫలానా వ్యక్తి పోతే పార్టీ అభివృద్ధి చెందదన్న పార్టీ ఇంకా శక్తివంతంగా తయారు కాదన్న విషయాన్ని ఎక్కడ ఉండరు. ఒక్కొక్క నాయకుడిది ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన ఉంటుంది. నేను కొంచెం అగ్రెసివ్గా పోతూ ఉంటాను, ఇంకో నాయకులు కొంతమంది స్మూత్గా పోతూ ఉంటారు. కాబట్టి అది అవసరమే పార్టీకి, ఇది అవసరమే. కాబట్టి ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ తగ్గే ప్రసక్తి లేదు, తగ్గేదేలే అన్నట్టు కూడా కార్యకర్తలు ఇంకా అగ్రెసివ్గా ముందుకు పోతూ ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మీ అగ్రెసివ్నెస్ ఎక్కువ bjpకి వర్కౌట్ అయిందని ఒక టాక్ ఉంది. ప్రస్తుతం ఆ పరిస్థితి లేదు. బండి సంజయ్ గారు రాష్ట్ర అధ్యక్షుడిగా పక్కకి జరిగిన తర్వాత నుంచి ఆ పరిస్థితి లేదు అన్నది కూడా వినిపిస్తాం.
అట్లా అది చెప్తున్నా, ఒక్కొక్క ఒక్కొక్క నాయకుడు ఒక్కొక్క వ్యవహార శైలి ఉంటుంది. ఇప్పుడు నేను అగ్రెసివ్ పోవటాన్ని దానివల్ల పార్టీకి చాలా ఫాయిదా ఉండే వాస్తవం. కానీ ఇప్పుడు కిషన్ గారి నేతృత్వంలో అగ్రెసివ్నెస్ ఉన్నది, కొంచెం స్మూత్గా ఆలోచించి పోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇలా మేము పార్టీ మాకు సీట్లు గెలవలేదు, లేకుంటే ఇప్పుడు కూడా గెలుస్తలేము అంటే పార్టీ తగ్గినట్టు. కాబట్టి పార్టీ కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకున్నప్పుడు దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత కమిట్మెంట్ గల కార్యకర్తగా నా మీద ఉంది. కాబట్టి కార్యకర్తలం అందరూ కూడా మా జేపీ నడ్డా గారి నేతృత్వంలో, ఇక్కడ రాష్ట్రంలో కిషన్ గారి నేతృత్వంలో తప్పకుండా మేము ఇంకా పార్టీని శక్తివంతంగా తయారు చేసే ప్రయత్నం చేస్తాం. అందరు కలిసికట్టు ముందుకు ప్రయత్నం చేస్తాం. ఇలా పది నుంచి పన్నెండు సీట్లు పక్క గెలుచుకునే విధంగా అందరం కష్టపడి పనిచేస్తాం.
కాంగ్రెస్ పార్టీ నుంచి అంటే bjp నుంచి narendra modi గారు, Amit shah ఉన్నారు. ఇటువైపు నుంచి రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఉన్నారని చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి జాతీయ నాయకులతో పోల్చుకునేటువంటి స్థాయి ఉందంట.
ఇప్పుడు పోల్చడము అనేది ప్రజలు చెప్పాలి. ఇప్పుడు నాకు నేను జాతీయ స్థాయి నాయకుని, అంతర్జాతీయ స్థాయి నాయకుని అని చెప్పి నేను చెప్పుకోవడం కాదు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క గ్రాఫ్ మొత్తం పడిపోయింది. ఎందుకంటే ఈ ఎన్నికల సందర్భంగా మోడీ గారి మీద మాట్లాడినటువంటి ఆ భాష కానీ, ఇతర నాయకుల మీద మాట్లాడేటువంటి భాష కానీ, ఆయన వ్యవహార శైలి చూసిన తర్వాత ఆయన మీద ఉన్నటువంటి చాలామంది ఉన్నటువంటి అభిమానం మొత్తం కూడా పోయింది. ప్లస్ ఆరు గ్యారెంటీల విషయంలో దాని మీద సమాధానం చెప్పకుండా లేనిపోని అంశాలను తీసుకొచ్చి ప్రజల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నం, పేద ప్రజల యొక్క ఆత్మస్థైర్యం దెబ్బతీసే విధంగా వ్యవహరిస్తున్న తీరు చూసిన తర్వాత ఈ కాంగ్రెస్ పార్టీ కూడా అబద్ధాలు పుట్టనే ఆరు గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసింది, మేము మా ఓట్లు వేసుకొని మోసం చేసింది, ఇప్పుడు తప్పుదారి పట్టిస్తున్నాం అని చెప్పి పూర్తిగా గ్రాఫ్ పడిపోయే పరిస్థితి అలా తెలంగాణ రాష్ట్రం ఉంది, దేశంలో ఉంది. కాబట్టి రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ మీద అంత అభిమానం ఉంటే ఇలా రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ కానీ ఐఎన్డీఏ కానీ ఎందుకు చెప్పలేకపోతుంది? మా ప్రధానమంత్రి అభ్యర్థి రాహుల్ గాంధీ ఎందుకు చెప్పలేకపోతున్నది? రాహుల్ గాంధీ వాళ్ళ ఒక ప్రాంతంలో నామినేషన్ వేసి అక్కడ ఓడిపోతుందని చెప్పి ఇంకో ప్రాంతంలో నామినేషన్ వేసిన పరిస్థితి. కాబట్టి రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఇంకే ఏ గాంధీ కానీ వాళ్ళు ఇవాళ రాజకీయాల్లో ఇవాళ మేము ఉంటాము అని చెప్పి చెప్పుకునే స్థితిలో లేరు. వాళ్ళ క్యాడర్ కూడా ఆ నాయకత్వాన్ని విశ్వసిస్తలేరు.
ఐదేళ్ల పాటు రేవంత్ రెడ్డి పాలన సాగుతుందంటారా? కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్ల పాటు తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన సాగించగలుగుతుందా?
ప్రజాస్వామ్యవాదులుగా తప్పకుండా ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు తప్పకుండా సాగాల్సిందే. కాంగ్రెస్ పార్టీ తప్పకుండా ఉండాలని కోరుకుంటున్నాం మేము. మేము ఏంటంటే ప్రజలు ఓట్లేసి గెలిపించేదాన్ని. కాబట్టి ఈ కావాలని రాను రాను వీళ్ళు కూల్స్తారట, వాళ్ళు కూల్స్తారట. ఇంకొక విషయం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇంకోరికి కూల్చే అవకాశం ఏది పాపం వాళ్ళ వాళ్ళు ఏమైనా చేసుకుంటే చెప్పలేము మనం.
ముస్లిం రిజర్వేషన్లను రద్దు చేస్తామని మీరు ప్రధానంగా ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తామంటే ముస్లిం ఓట్ బ్యాంక్ bjpకి పడే అవకాశం ఉంది.
ఇప్పుడు ఓటు బ్యాంక్ కోసం ముస్లింలు వాడుకే స్థితిలో భారతీయ జనతా పార్టీ లేదు. ఇన్ని సంవత్సరాలు ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కానీ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ కానీ ముస్లిం వర్గాన్ని ఓటు బ్యాంక్గా చూసింది. ఇలా ఇలా రాజ్యాంగానికి విరుద్ధమైనటువంటి కోర్టు తప్పుపట్టినటువంటి మతపరమైన రిజర్వేషన్లను తప్పకుండా మేము వ్యతిరేకిస్తాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ముస్లింలను బీసీలుగా గుర్తిస్తూ వాళ్ళకు రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం వలన బీసీలు వ్యక్తులు కానీ హిందూ సమాజానికి ఏ విధంగా ఇబ్బంది అయిందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హైదరాబాద్ గతంలో హైదరాబాద్ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఈ నాలుగు శాతం రిజర్వేషన్ వలన హిందువులైన బీసీలు ముప్పై స్థానాల్లో కార్పొరేటర్ గెలవాల్సిన బీసీలకు ఇవాళ ఇబ్బంది వచ్చి ఇవాళ ఎంఐఎం పార్టీ ముప్పై దాదాపు ముప్పై స్థానాలు గెలిచేటువంటి పరిస్థితి వచ్చిందంటే దానివల్ల హిందువులకు నష్టమా కాదా? కాబట్టి మైనార్టీల గురించి ఆలోచించడం తప్పు కాదు, కానీ మెజార్టీ ప్రజలైన హిందువుల గురించి కూడా రాజకీయ పార్టీలు ఆలోచించాలి. కానీ వాళ్ళకు ఇలా మేము మైనార్టీ ఓటు బ్యాంక్ ద్వారా మేము గెలవాలని కోరుకుంటున్నారు వాళ్ళందరూ కూడా. కానీ ఇటువంటి పరిస్థితుల్లో మతపరమైన రిజర్వేషన్ తప్పకుండా పక్కా వ్యతిరేకిస్తాము. దాన్ని అమలు చేసే ప్రసక్తి లేదు. దాన్ని అడ్డుకోవడానికి కూడా భారతీయ జనతా పార్టీ గతంలో సిద్ధమైంది, ఇప్పుడు కూడా సిద్ధమైంది. అన్ని వర్గాలను సమానంగా చూడాలని మేము అంటున్నాం, కానీ ఒకే వర్గానికి కొమ్ము కాస్తే దాన్ని అడ్డుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంటుంది.
కేసీఆర్ తనను జైలుకు పంపించే కుట్ర చేస్తున్నారు, తన కూతుర్ని అరెస్ట్ చేసింది కూడా ప్రశ్నించినందుకే, ఎదురు తిరిగినందుకే అని చెప్పి అంటున్నారు. దీని మీద
మరి కేసీఆర్ అనే వ్యక్తి ఇందులో ఎందుకు బయట రాలే? వాళ్ళ బిడ్డ గురించి ఎందుకు మాట్లాడలే? బిడ్డ జైల్లో ఉంటే నీ బిడ్డ ఏం చేయలే కదా, చేయనప్పుడు ఒక్కసారి ములాఖత్ పోయి కలిసి రావచ్చు కదా, ఎందుకు పోతలేడు? అంటే బిడ్డ కంటే ఎక్కువ రాజకీయాలు. అంటే ఇన్ని ఇప్పుడు ఎన్నికల ముందు ఎందుకు మారుతున్నారు? కాబట్టి ఇక్కడ తెల కేసీఆర్ అనే వ్యక్తికి తెలంగాణ గురించి కానీ తెలంగాణ రాజకీయాల గురించి మాట్లాడే అర్హత లేదు. ఈ తెలంగాణ ప్రజల బతుకు బర్బాద్ చేసింది కేసీఆర్. ఇక్కడ టీఆర్ఎస్ అని పెట్టి మేము తెలంగాణ కోసం పెట్టామని అది ఇది కోతలు కోసి ఆయన పార్టీ నుంచి తెలంగాణ అనే పదాన్ని తీసేసినప్పుడు తెలంగాణ గురించి మాట్లాడేటువంటి అర్హత కేసీఆర్ లేదు. మళ్ళీ ఎన్నికలగానే మొదటిదాకా భారత రాష్ట్ర సమితి అన్నారు, ఎన్నికలగానే మళ్ళీ తెలంగాణ నినాదం ఎత్తుకుని సెంటిమెంట్ రగిలిచ్చే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇక్కడ రైతులు చచ్చిపోతే, ఇక్కడ రైతులు ఇబ్బంది పడితే, ఇక్కడ రైతులు నష్టపోతే, ఇక్కడ ఒక్క పైసా పది సంవత్సరాలు ఒక్క పైసా అని కేసీఆర్ తీసుకుపోయి పంజాబ్ పోయి చెల్లని చెక్కులు ఇచ్చి ఇవాళ వాళ్ళని అట్లా చేసిండు. ఇక్కడ పైసలు తీసుకుపోయి ఢిల్లీలో లిక్కర్ కేసులు పెట్టారు. ఇక్కడ వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని పోయి ఇవాళ విదేశాల్లో పెట్టుబడి పెట్టే పరిస్థితి ఇలా టీఆర్ఎస్ పార్టీకి వచ్చింది. టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక ఐదు లక్షల కోట్లు అప్పైంది. ఇవాళ ఇవాళ ఆర్థికంగా పరిపుష్టిగా ఉన్నటువంటి తెలంగాణ ఆర్థిక పరిస్థితి ఈరోజు అధోగతి పాలై ఒక్కొక్కరు ఇవాళ ఐదు లక్షల కోట్లు అప్పు చేసి బిచ్చమెత్తుకునే పరిస్థితి తెలంగాణకు వచ్చిందంటే ఎవరు కారకులు? కేసీఆర్. తెలంగాణ పేదోళ్ళు ఇంకా పేదోడుగా మారుతున్నారు, బికారిగా ఇంకా బికారిగా మారుతున్నాడు. కానీ కేసీఆర్ మాత్రం, కేసీఆర్ కుటుంబం మాత్రం ఇలా కోటీశ్వర్లై వాళ్ళు ఏ విధంగా జల్సాలు చేస్తారో ఆలోచించాల్సిన అవసరం ఉంది. కానీ కేసీఆర్ కుటుంబం సంపాదించుకోవడానికి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించలే. కేసీఆర్ కుటుంబం ఉద్ధరించడానికి ఇలా పద్నాలుగు వందల మంది బలిదానం కాలే. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో కేసీఆర్కు మాట్లాడే అర్హత లేదు. కేసీఆర్ గురించి ఎవరు పట్టించుకునే స్థితిలో కూడా ప్రజలు లేరు.
కేసీఆర్ సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది, అందులో మేము కీ రోల్ పోషిస్తాము, మా వాళ్ళ కేంద్ర మంత్రి పదవులు కూడా వచ్చే అవకాశం ఉందంటున్నారు. అంటే bjp భవిష్యత్తులో బీఆర్ఎస్ తోటి ఏదైనా పొత్తు పెట్టుకునేటువంటి అవకాశం ఉంది?
మెడకాయ మీద తలకాయ ఉన్న ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోరు. అసలు బీఆర్ఎస్ ఎన్ని గెలుస్తుంది? ఒక్కరు కూడా గెలవదు. బీఆర్ఎస్ ఇలా సెకండ్ ప్లేస్ కోసం ఇలా బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్నది. అన్నింటిలో థర్డ్ ప్లేసే, సెకండ్ ప్లేస్ కోసం బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తున్నది. కానీ బీఆర్ఎస్ గెలిస్తే కదా బీఆర్ఎస్ ఇలా భారత రాష్ట్ర సమితిని పెట్టిండు. నేను గుజరాత్లో పోటీ చేస్తా, కర్ణాటకలో పోటీ చేస్తా, మహారాష్ట్రలో పోటీ చేస్తా, అస్సాంలో పోటీ చేస్తా, ఏడ పోటీ చేసిండు? కానీ ఇక్కడనే క్యాండిడేట్ వస్తారు. నీ క్యాండిడేట్ బీఫామ్ తీసుకున్న క్యాండిడేట్ వేరే పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. నువ్వు ప్లీజ్ దండం పెడతా మా పార్టీ నుంచి పోటీ అయ్యింది అని బతిలాడుకునే పరిస్థితి నీకు వచ్చింది వాళ్ళ. కాబట్టి కేసీఆర్ గురించి కానీ బీఆర్ఎస్ పార్టీ గురించి కానీ ప్రజలు ఆలోచించే స్థితి లేదు. వాళ్ళ వాళ్ళ పోటీ చేస్తే ఏం ఫాయిదా? ఢిల్లీలో ఏర్పడేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, narendra modi గారు మూడోసారి ప్రధానమంత్రి అవడం ఖాయం. కాబట్టి నీ అవసరం ఏముంది? నీతోనే ఎవరు పొత్తు పెట్టుకుంటారు? నువ్వు బీఆర్ కాంగ్రెస్ కలిసి అలా డ్రామాలు ఆడుతున్నావు bjp అడ్డుకోవడానికి. తెలంగాణలో మెజార్టీ సీట్లు మేము సాధిస్తాం కాబట్టి ఇద్దరు వచ్చి డ్రామాలు ఆడి ఇలా ఓలుకోలు తిట్టుకొని, ఓలుకోలు అవినీతి ఆరోపణలు చేసుకొని, వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు చర్యలు తీసుకోరు, వీళ్ళ మీద వాళ్ళ చర్యలు తీసుకోరు. అంత ప్లాన్ ప్రకారం bjp ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే తప్ప కేసీఆర్ అంటూ అది bjp బీఆర్ఎస్ అనేది అది అవుట్డేట్కి పార్టీ, అసలు ఎక్స్పైర్డ్ పార్టీ అది.
రాజ్యాంగాన్ని మారుస్తారని, బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లను కూడా రద్దు చేసే అవకాశం ఉంటుంది bjp కి ఓటేస్తే అని ప్రచారం జరుగుతుంది.
మేము రద్దు చేసామంటే ముప్పై మూడు శాతం మహిళలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తామని చెప్పి చిత్తశుద్ధితో ఎందుకు పనిచేస్తాం మేము? ఇలా అగ్రవర్ణాల్లో పేదలకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తాం మేము?
కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ దేశంని సర్వనాశనం చేసింది కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారిని అడుగడుగున అవమానపరిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల్లో ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ గారి చిత్రపటాన్ని ఇన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలనలో కనీసం పార్లమెంట్లో పెట్టని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని విరుద్ధంగా దేశంలో ఎమర్జెన్సీ విధించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ యాభై నాలుగు సంవత్సరాల కాంగ్రెస్ పార్టీ పాలనలో వంద సార్లు రాజ్యాంగాన్ని సవరించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. కానీ కాంగ్రెస్ పార్టీకి రిజర్వేషన్ల గురించి మాట్లాడే అర్హత లేదు. ఇవాళ మేము ఎస్సీ ఎస్టీ బీసీలను ఉద్ధరించే పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇరవై మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసినాం, పన్నెండు మంది ఎస్సీ ఎంపీలను మంత్రులు చేసినాం, ఎనిమిది మంది ఎస్టీ ఎంపీలను మంత్రులు చేసినాం. ఒక దళిత వ్యక్తిని, దళిత సమాజానికి సంబంధించినటువంటి రామ్నాథ్ కోవింద్ గారిని రాష్ట్రపతి చేసినాం. ఎస్టీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక మహిళను ద్రౌపది ముర్ము గారిని రాష్ట్రపతి చేసినాం. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో రాజ్యాంగం గురించి మాట్లాడే అర్హత అర్హత ఇలా కాంగ్రెస్ పార్టీ లేదు. కేవలం ఆరు గ్యారెంటీల మీద ప్రజల దృష్టి మళ్లించడానికే ఈ కొత్త అంశాన్ని తీసుకొచ్చి ప్రజల మీద చిచ్చు పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది.
ఎక్కడికి వెళ్ళినా జై శ్రీరామ్ అంటున్నారు. అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవం కూడా ఎన్నికల కోసమే. మత రాజకీయాలు చేస్తుంది bjp, దీని ద్వారా ఓటర్లను అది చేసుకోవాలి, ఓటర్లతో లబ్ధి పొందాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు.
మన్నదం హాయ్ రామ్ మన్నదం. హెచ్ అంటే హైవేస్, I అంటే ఇంటర్నెట్, are అంటే రైల్వేస్, ఏ అంటే ఎయిర్వేస్, ఎం అంటే ఈ దేశంలో పేద ప్రజలకు మోరల్ సపోర్ట్. దాన్ని వాళ్ళు వ్యతిరేకిస్తారా, సపోర్ట్ చేస్తారా, కాంగ్రెస్ పార్టీ ఆలోచించుకోవాలి.
అద్దంకి దయాకర్ వంటి నేతలు రాముడి మీద కూడా అనుచిత వ్యాఖ్యలు మీకు చుట్టాలా అని చెప్పి చేస్తున్నటువంటి పరిస్థితి.
అది ప్రజలు ఆలోచిస్తున్నారు. ఇలా రాముణ్ణి, రాముని ప్రసాదాన్ని, రాముల వారి యొక్క అక్షింతలను కూడా హేళన చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఈ ఎన్నికలో రాముని వారసులైనటువంటి ఈ రామభక్తులు, రాముని వారసులుగా మీ ముందుకు వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి తప్పకుండా సపోర్ట్ చేస్తారు. రాముని వారసులు ఈ ఈ రాక్షస జాతికి, ఈ సైతాన్లకు తప్పకుండా గుణపాఠం చెప్తారు.
కరీంనగర్లో మీకు ప్రధాన ప్రత్యర్థి ఎవరు అనుకుంటారు?
వాళ్ళు పోటీ పడుతున్నారు. ఏ షేర్ మార్కెట్ కింది మీద అవుతుంది కదా, అట్లా కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ పోటీ పడుతున్నారు. ఎవరో ఇంకా రెండు అయితే చెప్పలేము.
కరీంనగర్లో బండి సంజయ్ గారు ఎంత మెజారిటీతో గెలవబోతున్నారు?
భారీ మెజార్టీతో గెలుస్తామన్న విశ్వాసం, నమ్మకం మాకు ఉంది. ఎందుకంటే మన మూడు ఆరు బహిరంగ సభ కానీ, మేము చేస్తున్న ప్రచారం సందర్భంగా ప్రజలు మాకు సూపర్ మా మీద చూపడుతున్న ఆదరణ, అభిమానాలు కానీ, మా కార్యకర్తలు కష్టపడుతున్న తీరు కానీ, ఈ కరీంనగర్ పార్లమెంట్కు దాదాపు మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా నిధులు తీసుకొచ్చిన విధానం కానీ, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నేను ఫైట్ చేసిన విధానం కానీ అన్ని చూసిన ప్రజలు మాకు ఈ ముగ్గురు అభ్యర్థులు బేరించుకుంటారు. వాళ్ళిద్దరు కూడా ఎప్పుడెప్పుడు మాకు కనవల్లే, ఎప్పుడు ఉద్యమాలు చేయాలి, ప్రజలను పట్టించుకున్న పాపాన లేదు. బండి సంజయ్ మా కోసం ఉద్యమం చేసిండు, దాదాపు నూట తొమ్మిది కేసులు మా కోసం వేసుకున్నాడు, రెండుసార్లు జైలుకి పోయిండు. కాబట్టి ఇటువంటి పరిస్థితిలో మాకు బండి సంజయ్ కావాలి. narendra modi గారిని ప్రధానమంత్రి చేయాలంటే మేము బండి సంజయ్ ఓటేస్తే బండి సంజయ్ పోయి narendra modi గారు ఓటేస్తారని చెప్పి విశ్వాసాన్ని నమ్మకంతో భారీ మెజార్టీ చేయడానికి ప్రజలు సిద్ధమవుతున్నారు.
కరీంనగర్ నుంచి బండి సంజయ్ గారికే ఎందుకు ఓటేయాలి? ప్రజలు మీ నుంచి ఏం ఆశిస్తారు?
తప్పకుండా ఇలా ఈ దేశానికి సంబంధించిన ఎన్నికలు మీరు నన్ను పార్లమెంట్ సభ్యుగా గెలిపించిన తర్వాత రెండు సంవత్సరాలు కోవిడ్తో పోయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో పన్నెండు వేల కోట్ల రూపాయలకు పైగా అభివృద్ధిని తీసుకొచ్చినటువంటి ఒక వ్యక్తిని, అనేక సందర్భాల్లో మీకోసం, రైతుల కోసం కానీ, మహిళల కోసం కానీ, యువత కోసం కానీ, మన ఎస్సీ ఎస్టీ బీసీల కోసం కానీ, అగ్రవర్ణాల్లో పేదల కోసం కానీ అన్ని సమస్యల్లో ఫైట్ చేసి మీకోసం నూట తొమ్మిది కేసులు భరిస్తూ రెండుసార్లు జైలుకు పోయినా. రాబోయే రోజుల్లో ఒక ప్రశ్నించే వ్యక్తి మీకు కావాలి. కేంద్రంలో ఏర్పడింది narendra modi ప్రభుత్వం. ఇలా ఆ ప్రభుత్వానికి ఓటేస్తే మీ ఓటుకు విలువ వస్తుంది, ఎక్కువ నిధులు వస్తాయి, ఎక్కువ అభివృద్ధి అవుతుంది, పేదలకు ఇంకా సంక్షేమ ఫలాలు అవుతాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ప్రసక్తే లేదు. కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే ఇలా మూసిందలు వేసినట్టే. వాళ్ళు ప్రధానమంత్రి అభ్యర్థే కరువేండు. బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి నా ఘర్కా నా ఘాట్కా నా పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ప్రోత్సహించినటువంటి కార్యకర్త నేను, మీరు ఇలా తయారు చేసినటువంటి కార్యకర్త నేను. ఇలా కరీంనగర్ గల్లీలో నేను కొట్లాడిన తీరు మీకు తెలుసు, ఇలా ఢిల్లీ వీధిలో కొట్లాడిన, ఢిల్లీ గల్లీలో ఢిల్లీలో కొట్లాడిన తీరు మీకు అందరికీ తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ అభివృద్ధి చేసుకోవాలనుకుంటే ఇలా భారతీయ జనతా పార్టీ అభ్యర్థులైన నన్ను గెలిపించాల్సిందిగా పువ్వు గుర్తు నెంబర్ వన్ సీరియల్లో నెంబర్ వన్ గుర్తు నెంబర్ వన్ నెంబర్ సీరియల్ బ్యాలెట్లో పువ్వు గుర్తు కొట్టేయాల్సిందిగా కోరుతా ఉన్నాను.
చివరిగా తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని స్థానాలను bjp కైవసం చేసుకోబోతుంది?
పది నుంచి పన్నెండు సీట్లు ఎంపీ స్థానాలు కైవసం చేసుకోబోతున్నాం, మెజార్టీ సీట్లు సాధించబోతున్నాం.
ఇది పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో bjp మెజారిటీ స్థానాలను సొంతం చేసుకుంటుందని, ప్రధాని narendra modiకి ఈ తెలంగాణ రాష్ట్రంలోని స్థానాలను బహుమతిగా ఇస్తామని బండి సంజయ్ చెప్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రాజకీయాలపైన స్పందించిన ఆయన కాంగ్రెస్ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ స్థానం లేదని చెప్పారు. కరీంనగర్ నుండి వీడియో జర్నలిస్ట్ అంజిరెడ్డితో వీణా, Oneindia Telugu.